ఈరోజు పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు మన పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగరాన్ని దోమలేవు లేని నగరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి ఇలాంటి కార్యక్రమాలని మా చేత చేయిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన వికాస్ స్కూల్లో శుభ్రత పరిశుభ్రత లేదా పరిసరాల పరిశుభ్రత అనే కార్యక్రమం మీద మేము ఇక్కడ కలవడం జరిగింది. ఇక్కడ మహిళలందరికీ ఆ పరిసరాల పరిశుభ్రత అనే అంశం మీద ఒక ఎస్సే అయితే రాయమని చెప్పారు. కానీ మహిళల్ని పిలిచి ఇలా చేయడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ఫస్ట్ అవగాహన అనేది మహిళల నుంచే రావాలి. మహిళలకు ఒక్కసారి అవగాహన అనేది వస్తే వాళ్ళు పిల్లలకు కూడా అవగాహన వస్తుంది. ఇది కార్పొరేటర్ ప్రతాప్ సార్ చేస్తున్నారు. ఒక వీధి ఒక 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 రోజు ఒక వీధి అనే కార్యక్రమం చాలా బాగా చేస్తున్నారు. ఇది మహిళలు నేర్చుకోవాల్సిన విషయం చాలా ఉంది. సార్ ఈ రకంగా ప్రతిరోజు ఒక వీధి అనేది ఎంచుకొని చేయడం అనేది చాలా బాగుంది. దీని నుంచి మనవంతు మన బాధ్యతగా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మన ఇంటి పరిసరాలను, మన ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలను గమనించుకొని అవగాహన కల్పించుకొని ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని నీట్గా పెట్టుకోవడం అనేది మన వంతు బాధ్యతగా చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వికాస్ స్కూల్ పబ్లిక్ స్కూల్లో సార్ ప్రతాప్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో పరిసరాల పరిశుభ్రత అనే దాని మీద ఎస్ఐ రైటింగ్ రాయడం జరిగింది. మేము మా కాలేజ్ టైం అయిపోయిన తర్వాత చాలా రోజులకి ఈరోజు ఎక్స్పీరియన్స్ చేసాము. మాకు తెలిసింది మేము రాసాము. ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి, అందరూ ఎలా శుభ్రంగా ఉండాలి, ఎలా శుభ్రంగా ఉంచాలి అనేది మాకు తెలిసింది మేము రాసాము. ఇప్పుడు నేను చాలా చూసాను, నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఒక అపార్ట్మెంట్ అవని, ఇండివిజువల్ హౌస్ అవని, ఆ ఇంటి పక్కన ఒక ఖాళీ స్థలం ఉంటే ఆ అపార్ట్మెంట్ లో వాళ్ళు ఆ ఇండివిజువల్ హౌస్ లో ఉన్న వాళ్ళందరూ చెత్త పక్కన పక్కన వేస్తారు. అంటే ఆ స్థలం మాది కాదు, మాకు ఎందుకులే అన్నట్టు. కానీ అక్కడ వచ్చే దోమలు ఈగలన్నీ మళ్ళీ నీ ఇంటికే చేరుతాయి. కాబట్టి ఫస్ట్ నీ ఇంటినే కాకుండా నీ చుట్టూ ఉండే పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మీ పక్కిల్లే కానీ, రోడ్డు మీదే కానీ, వీధిలోనే కానీ, ఆ ఖాళీ స్థలంలోనే కానీ శుభ్రంగా ఉంచుకోవాలి. దయచేసి మీ ఇంటి చెత్తను తీసుకెళ్లి వేరే వాళ్ళ కాంపౌండ్ లో దయచేసి మాత్రం వేయకండి. నేను విన్నాను మొన్న రీసెంట్ గా సార్ మీరు మొన్న అక్కడ శుభ్రం చేయించారంట రెండు స్థలాలను. అక్కడ అక్కడ మీ హౌస్ కోసం వెళ్ళాము. వెళ్తే ఆ పక్కన వాళ్ళు చెప్పారు ప్రతాప్ రెడ్డి సార్ వచ్చి ఇలా శుభ్రం చేపించారు అని. అసలు ప్రతిరోజు చెత్త వేయకుండా ఉంటే అట్లా చేసుకునే అవకాశం ఉండదు కదా. సో ప్రతిరోజు క్లీన్ చేసుకోవడానికి మీరు మీ ఇంటిని, మీ చుట్టుపక్కల ప్రదేశాలని అన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ దోమలు ఈగలు ఇవన్నీ వాటంతటవే తగ్గుతాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము వికాస్ స్కూల్లో ఒక ఎస్ఏ రైటింగ్ రాయడానికి వచ్చామండి. ఆ ఎస్ఏ అనేది పరిసరాలు పరిశుభ్రత గురించి. ఇది అందరికీ ఉపయోగపడేదే, అందరూ ఉపయోగించుకునేది కూడా. ఆ, మన ప్రధానమంత్రి గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి దాన్ని విలేజెస్లో కూడా ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ, వాళ్ళలో కూడా ఒక అవేర్నెస్ తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ మన నాయకులు కూడా, మన లీడర్స్ కూడా ఒక రోజు ఒక వీధి శుభ్రం అంటూ కొత్త కొత్త కార్యక్రమాల్ని తీసుకొస్తున్నారు. తీసుకురావడమే కాదు, వాళ్ళు స్వయంగా పాల్గొని జనాల్లో అవేర్నెస్ తీసుకురావడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. మరి మనం వాళ్ళకి సహకరించి వాళ్ళ వాళ్ళకి సహకరించి మనం కూడా ఉమ్, మనం కూడా పరిసరాలన్నీ సు- పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మేము ఇక్కడ వికాస్ వికాస్ స్కూల్లో పరిసరాలు పరిశుభ్రత అనే కార్యక్రమం మీద ఎస్ఏ రాయడానికి వచ్చామండి. ఇది ఒక పరిసరాలు పరిశుభ్రం అనే కార్యక్రమం కేవలం ఒక నాయకులు చేసేది, ఒక గవర్నమెంట్ చేసేది కాదండి. ప్రతి ఒక్క మహిళ తమ ఇంటి నుంచి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం అనేది స్టార్ట్ చేయాలా. ఎందుకంటే దోమల ద్వారా ఈరోజు అనేకమైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చి, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత చెత్త కుప్పల్ని తీసేసి తులసి చెట్లు పెట్టారు. దానివల్ల వీధులు చాలా పరిశుభ్రంగా ఉన్నాయి. అంతేకాకుండా మా పద్నాలుగో డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి గారు ఒక రోజు ఒక వీధి శుభ్రం కార్యక్రమం పెట్టి ఎంతో చాలా బాగా చేస్తున్నారు. బాలాజీ నగర్ డివిజన్ చాలా బాగా ఉంది, శుభ్రంగా ఉంటుంది. అది కాకుండా ఈ రోజు ఎస్ఏ రాయడం అనేది మా చిన్నతనం, బాల్యతనం, బాల్యంలో ఎలా రాసామో అలా ఫీల్ అయ్యి రాసాము. మా చిన్నతనం గుర్తుకొచ్చింది. ఇలాంటి అవకాశం కల్పించినటువంటి కర్తం ప్రతాప్ రెడ్డి గారికి, జ్యోతి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Nowadays we are discussing about uh, environmental pollution. This is the main pro- main problem in our uh, surroundings. Environmental pollution. What's that environment environmental pollution? Nowadays we saw we, we saw anywhere the dust is very irritating us. Uh, the main environmental pollutions are air pollution, water pollution, noise pollution, and uh, and uh, land pollution. So th- we want to do the causes. So what is the causes? So we are adding so much of uh, dust uh, in our environment. And why the mosquitoes are uh, produced? Because of we are uh, uh, we are uh, water are uh, stored in somewhere. Uh, we can't cap in the waters. So they are the water the mosquitoes are mosquitoes are uh, produced. And how to reduce those mosquitoes in our environment? To uh, apply some uh, bleaching powders or something on the water. So so now today we are connecting in our Vikas school in um, environmental pollution uh, um, environmental pollution uh, essay competition. I'm sir, uh, very proud to write this exam because of today exam. I remember my old days as writer. So who given to me this opportunity? Pratap Reddy Garu.
ఈరోజు వికాస్ స్కూల్లో పరిసరాలు పరిశుభ్రత అనే అంశం మీద అందరికీ ఎస్ఏ రైటింగ్ కండక్ట్ చేశారు కర్తం సార్. కానీ మా చిన్న రోజులు గుర్తొచ్చాయండి. చిన్ననాటి రోజులు చాలా భయంగా ఉండి ఈ టైంలో ఈ ఏజ్లో పార్టిసిపేట్ చేయాలంటే అందరికీ కష్టంగా ఉంటుంది. అలాంటిది ఇంట్లో ఆ, అన్నం వండుకునే వాళ్ళని, అంత బిజీగా ఉండే అందరి మహిళల్ని ఈరోజు సారు రప్పించారు. చాలా thanks సార్కి. ఎందుకంటే వాళ్ళలో ఉండే భయాన్ని ఆ, అన్ని పోగొట్టి వాళ్ళకి ఫ్రీగా ఉండేటట్టుగా, వాళ్ళకి ఒక రోజు ఉంది అన్నట్టుగా వాళ్ళ స- స్వేచ్ఛని ఈ రోజు ఇచ్చారండి సార్ మాకు. చాలా సంతోషం. మా వీధిలో ఒకరోజు ఆ కాలువలో కుక్క అనుకోకుండా పడిపోయింది అనమాట. అది వెంటనే సార్కి ఫోన్ చేసి చెప్తే ఆ, వెంటనే సారు వెన్- వాళ్ళని పంపించి క్లీన్ చేయించారు. చాలా thanks sir మీకు. ఈరోజు ఈ టాపిక్ మూలంగా అందరికీ ఒక అవగాహన కల్పించినందుకు, ఉమ్, అందరూ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను.